హ్మ్.
పేరుకి ఎన్నికల సంఘమే తప్పించి పనిచేసేది వీళ్ళ ఉద్యోగులే కదా, ప్రభుత్వ ఉద్యోగులే కదా. వీళ్ళు ఏమన్నా మేనేజ్ చేసుకుంటే ఎక్కడో అక్కడ ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
రేవంత్కి చంద్రబాబుకి ఇక్కడ క్లాష్ వస్తుంది.
ఖచ్చితంగా. అవును.
ఇక్కడ నుంచి అక్కడ సెటిల్ అయిన వాళ్ళల్లో డెబ్బై ఎనభై శాతం మంది రేవంత్కే ఓట్లేశారు తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ ఓట్లు మాకు ఇక్కడ ఆంధ్రాలోనే కావాలని చంద్రబాబు గారు అనుకుంటే రేవంత్ ఓడిపోతాడు రేపు పొద్దున,
అది. హ్మ్.
అంతే కదా. హైదరాబాద్లో మొన్నే దెబ్బతిన్నాడు రేవంత్.
హ్మ్. అలాగని ఈయన వదులుకోరు. హ్మ్.
ఇప్పుడు లేదులే నా మా రేవంత్ బాగుపడితే చాలు నాకెందుకు లేని వదులుకుంటారు అయినా
హ్మ్. ఈయన వదులుకుంటే ఈయన పదవి వదులుకోవాలి ఎవరు రేపు.
అది. కానీ అక్కడ సర్ ప్రకారం ఇక్కడ ఓటు ఉంచాలి అక్కడ ఓటు ఉంచాలనేది ఎన్నికల సంఘం లెక్క.
హ్మ్. హ్మ్. అంటే ప్రభుత్వాలు తల్ ఆహా!
లెక్క ప్రకారం అయితే అక్కడ ఓటే ఉంచాలి,
ప్రభుత్వాలు తలుచుకున్న బిఎల్ఓలు లేదంటే అధికారులు వీళ్ళ వాళ్ళైనా అక్కడో ఇక్కడో ఎక్కడో ఉంచగలరు కానీ అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఉంచలేరా?
రెండు చోట్ల ఉంచడం కుదరదు, రెండు చోట్ల ఉంచడం కుదరదు.
అదే అంటున్నా. హ్మ్.
అది పెద్ద సమస్య అన్నమాట.
హ్మ్. హ్మ్.
అవి తప్పించి తెలంగాణకి పెద్ద సమస్య ఏం లేదు.
ఇప్పుడు తెలంగాణ
రెండవది హైదరాబాద్లో ఉన్నది పాత బస్తీ, అక్కడ వీళ్ళు ఎంతవరకు సక్సెస్ఫుల్ చేస్తారో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకయ్యా అంటే అక్కడ కరెంటు బిల్లులే కట్టరు, పన్నులే కట్టరు చాలామంది.
అవును. హ్మ్. హ్మ్.
వెళ్తే కొట్టిన సంఘటనలు ఎన్ని ఉన్నాయి అక్కడ.
హ్మ్.
ఓవైసీ గ్రూప్ దిగిపోతుంది రంగంలోకి.
హ్మ్.
ఇంకోటి ఆ సరుకు సంబంధించి ఆ మనిషి కనబడాలా, కనబడ్డప్పుడు ఫేస్ చూపించమంటే మేము బురకా చూపించమంటే ఎట్లాగా అక్కడ.
అవును.